ఆఫీసర్, నిజాయితీ దేశ ప్రజలకు గాంధీజీ ఇచ్చిన వరం. విచిత్రం ఏమిటంటే నిజాయితీ గలవాళ్ళు ఈ దేశంలో మర్డర్ అవ్వటం శాపం అయ్యా.
అంటే నన్ను మర్డర్ చేస్తారా?
<laughs> సుబ్బారావు అని నీలాగా సిన్సియర్గా ఉండేవాడు. అప్పుడు నేను ప్రొద్దుటూరులో వ్యాపారం చేసేవాడిని. కడప వచ్చేప్పటికి అయిపోయాడు. యాక్సిడెంట్. కంగారు పడి స్టోరీ అడగద్దు, అండర్ కరెంట్ అర్థం చేసుకో.
కథలకు కహానీలకు భయపడే మనిషిని కాదు నేను. ఆ టొబాకో వెళ్ళదు.
ఇప్పుడు ఎలా మావయ్య? నా అశ్రద్ధలో ఇలా జరిగిందంటే నాన్న నన్ను చంపేస్తాడు. ఎలాగోలా క్వాలిటీ కంట్రోల్తో సంతకం పెట్టించు.
బావా ఊరికే కంగారు పడకు, ఈ ఫరాలు నాకి.
ఇదే నువ్వు పెట్టావు, రేపు ఆఫీసు సంతకం నాది కాదంటే?
ఇదిగో అనడో, మా నాన్న అండర్ కరెంట్ గురించి చెప్పాడుగా.
Poor fellow.
తొందరగా తినండి, కబుర్ల తర్వాత. అయ్యయ్యో, కొంప ముంచేవే పిల్ల. ఈ డిస్ట్రిక్ట్ గా స్ట్రిక్ట్ వార్డెన్ గా పేరు తెచ్చుకున్నాను. మా హాస్టల్లో కక్కేవంటే మా పరివేం కావాలి? కక్కేవు సరే, కాలెక్కడ జారావో చెప్పవే. అయ్యో అయ్యో అయ్యో, ఓరి దేవుడు, ఇంతమంది పిల్లలు ఒకేసారి కక్కుతున్నారు. ఏమైందమ్మా?
ఫుడ్ పాయిజన్ అయినట్టుంది మేడం.
ఓరి దేవుడు, ఆసుపత్రి ఫోన్ చేసి అంబులెన్స్ పిలిపించాలి. సుజాత, పిల్లలందరినీ జాగ్రత్తగా చూసుకొని నేను ఇప్పుడే వస్తాను.
ఇలా తీసుకురండి, ఈవిడ తీసుకెళ్ళండి, తొందరగా తొందరగా, కమాన్, తొందరగా తీసుకెళ్ళండి, కమాన్, తొందరగా.
ఏ అమ్మాయిలు, మీరు హాస్పిటల్కి వెళ్ళగానే ప్రెస్ వాళ్ళు కానీ పోలీసులు కానీ వస్తారు. ఇలా హాస్టల్లో ఫుడ్ తినే వాంతులు చేసుకున్నామని ఎవరైనా చెప్పారో హాస్టల్లో ఉండరు, జాగ్రత్త.
నా రిపోర్ట్ నేను చేయొచ్చా?
ఎవరు నువ్వు?
కొత్త పీడి గారు బాబు, స్టేట్ ఫస్ట్.
హాస్టల్ విషయంలో ఇతనికేంటి సంబంధం?
ఆయన డిప్యూటీ వార్డెన్ కూడా బాబు.
ఎవడిచ్చాడు అతనికి ఆ ఉద్యోగం? రేపే తీయించేస్తా.
నా సంగతి తర్వాత, ముందు నీ సంగతి చూసుకో. పేరుకి పూర్ స్టూడెంట్స్ కోసం హాస్టల్ నడుపుతూ వాళ్ళు ఏ గడ్డైనా తింటారులే అని కల్తీ తిండి పెట్టి నువ్వు జైల్లో భోజనం చేసే టైం వచ్చింది.
ఏయ్, నోరు మూసుకొని వెళ్ళు.
ఆ కల్తీ కుట్టు నీ చేతే తినిపించి అప్పుడు వెళతాను. రా తిను.
Long long ago, not so long ago జరిగిన హిస్టరీ లాంటిది నిన్న మన కాలేజీలోనూ జరిగింది.
హిస్టరీనా?
ఓహో, మాస్టరీ. గజనీ మహమ్మద్ దండయాత్ర మీరు చూశారా? లే, విన్నారు. గోరీ మహమ్మద్ దండయాత్ర మీరు చూశారా? విన్నారు. కానీ మన కొత్త పీడీ గారు కమిటీ మెంబర్ సుదర్శన్ రావు గారు అబ్బాయిని ఉతికిన ఉతుకుడుందు చూశారు. అది చరిత్రకెక్కని హిస్టరీ కావచ్చు, కానీ మాకెదురు లేదు అనుకునే వాళ్ళ చెంప పగలగొట్టే హిస్టరీ.
ఈ మూడు రంగుల జెండా కింద కాలేజీ స్థాపించిన రోజున జనవరి 26న ఆగస్టు 15న మనం అసెంబ్లీ అయి ఉత్సవాలు జరుపుకుంటాం. కానీ ఈ రోజు ఇక్కడ ఎందుకు అసెంబ్లీ అవ్వాల్సి వచ్చింది? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్న వేదభూమి మనది. గురువుని తండ్రిగా దైవంగా భావించే ఈ కర్మభూమిలో ఒక గురువుని ఒక విద్యార్థిని చెంప మీద కొట్టి అవమానించింది. ఆ విద్యార్థిని ఎవరో తెలుసా? మిస్ సురేఖ. ఇప్పుడు మీ అందరి సమక్షంలో మన హిస్టరీ మాస్టర్ గారికి క్షమాపణ చెబుతుంది. మైక్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పు.
సారీ చెప్పాల్సొస్తే హిస్టరీ మాస్టర్ రెండో చెంప కూడా పగలగొడతాను.
మాస్టారు, క్లాస్లో సురేఖ ఏం చేసిందో స్టూడెంట్స్ అంతా చూస్తుండగా మీరు అదే పని చెయ్యండి.
మాస్టారు, ఒకసారి కమిటీ మెంబర్ సుదర్శన్ రావు గారితో మాట్లాడొస్తారా?
అలాగే సార్. నమస్కారం సార్.
నాకు నా ప్రాణం కంటే నా కూతురి అభిమానం ముఖ్యం. ఇప్పుడు నా కూతురుతో సారీ చెప్పించావనుకో, రేపు పొద్దున ఏం జరుగుతుందో చెప్పనా? మార్నింగ్ వాక్ వెళ్తున్న హిస్టరీ మాస్టారు పొరపాటున మ్యాన్ హోల్లో పడి దుర్మరణం అని. అప్పుడు ఇలాగే కాలేజీ అసెంబ్లీ సమావేశం అవుతుంది. నా కూతురుని చావుకి సంతాపంగా 2 నిమిషాలు మౌనం పాటిస్తుంది. అండర్ కరెంట్ అర్థమైందిగా?
అర్థమైంది సార్.
నీకర్థమైతే చాలదు, వాళ్ళకర్థమయ్యేలా మైక్లో చెప్పు.
అలాగే సార్. నేను సురేఖ తండ్రి గారితో మాట్లాడాను. ఆయన కమిటీ మీటింగ్లో నాకు న్యాయం చేస్తానన్నారు. దానికి నేను అంగీకరించాను. మీరందరూ క్లాసుకు వెళ్ళండి.
నువ్వే నా డ్రిల్ మాస్టర్వి? నా కొడుకుని కొట్టిన నీ చేతులు ఉండనిస్తానా? వీరిచి నా కుక్కలకు వేస్తా.
ట్రై చెయ్యకు, కుక్కలు నిన్ను తినేలా చేస్తాను.
ఎక్కడుంటావు నువ్వు?
ఇంటి number 1, street number 1, NTR colony.
చూస్తా.
పగలొస్తావా, రాత్రొస్తావా, చెప్పొస్తావా, చెప్పకుండా వస్తావా?
చెప్పి వస్తే నాకు అచ్చిరాదు, చెప్పకుండానే వస్తాను.
చూసావుగా మా పవర్? నాతో అనవసరంగా పెట్టుకున్నావు. ఈ కాలేజ్ కట్టించింది ఎవరో తెలుసా? మా తాతయ్య. నేను తలుచుకుంటే నీతోనే క్షమాపణ చెప్పించగలను. Mind it.
ఈ కాలేజీ కట్టించింది మీ తాతయ్య కావచ్చు, కానీ ఇందులో ఉన్న సరస్వతి మీ అమ్మమ్మ కాదు. Mind it.
Good evening sir.
Good evening.
Doctor, నేను అడ్మిట్ అయిన పేషెంట్ స్పృహలోకి వచ్చాడు.
బీపీ ఎప్పటికప్పుడు చెక్ చేయండి.
ఓకే.
వదినా, వదినా, ఇప్పుడు అడ్మిట్ అయ్యాడే, అతని కండిషన్ ఎలా ఉంది? అదేదో యాక్సిడెంట్ కేస్, ఐసీయూలో ఉన్నాడు. నీకేంటి ఇంట్రెస్ట్? అతనికి ఎలా ఉందో చెప్పు వదినా, నాకు టెన్షన్ గా ఉంది. అతనికి ఎవరికో యాక్సిడెంట్ అయితే నీకెందుకు టెన్షన్? కొన్ని రోజుల నుంచి అతనికి నాకు మధ్య వార్ జరుగుతోంది. మా ఇద్దరి మధ్య లవ్ ఉంటే ఓకే, అదే లేదు కదా. నన్ను కావాలని ఇన్సల్ట్ చేశాడు. అతనికి బుద్ధి చెప్పాలని నేనే బైక్ బ్రేకులు తీసేశాను. My God, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి అతని కండిషన్ ఎలా ఉందో చూసొస్తాను. ఏంటోదినా, ఎలా ఉంది? కాళ్ళు చేతులు బానే ఉన్నాయి. తలకి బలమైన గాయమై నరాలు దెబ్బతిని కంటి చూపు పోయింది. 5 నిమిషాల తర్వాత 201కి షిఫ్ట్ చేస్తారు. వెళ్ళి సారీ చెప్పుకుంటావో ఏం చెప్పుకుంటావో నీ తిప్పలు నువ్వు పడు.
డియర్ ఫ్రెండ్స్, వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఈరోజు మిస్ వ్యాలంటైన్ గా కుమారి సురేఖ ఎన్నికైంది. Miss Surekha, please come to the dais. అందరూ పాల్గొన్న ఈ ఫంక్షన్లో మిస్ వ్యాలంటైన్ గా సెలెక్ట్ అయిన సురేఖ అబ్బాయిలందరికీ ఓ ఛాన్స్ ఇస్తోంది.
ఏమిటో అది?
మీకు 3 ప్రశ్నలు వేస్తుంది. కరెక్ట్ గా సమాధానం చెప్పిన అబ్బాయితో డాన్స్ చేస్తుంది. ఉండను మరి, తప్ప ఆన్సర్ చెబితే చెంపలు పగలగొడుతుంది. మరి దానికి కూడా రెడీ అయినా? అయితే సమాధానం చెప్పేవాళ్లే లేరా?
నేనున్నాను.
గురుగారు, ఏంటి దూసుకెళ్ళిపోతున్నారు? ఆ పిల్ల సామాన్యురాలు కాదు, ఫుట్బాల్ తో బాస్కెట్ బాల్ ఆడుద్ది. మిమ్మల్ని రెచ్చగొట్టి దెబ్బకి దెబ్బ తీసుకోవాలనుకుంటుంది.
దెబ్బ కొట్టడమే కానీ తినడం మనకు అలవాట్లేదు, కంగారు పడకు. మొదటి ప్రశ్న ఏమిటి?
వ్యాలంటైన్స్ డే అని ఫిబ్రవరి 14కి ఆ పేరు ఎందుకు వచ్చింది?
రాజుగారి అమ్మాయిని ప్రేమించి ఆ ప్రేమ కోసం ఉరికంబం ఎక్కాడు గాని ప్రేమను మాత్రం వదులుకోలేదు వ్యాలంటైన్. ఆ అమర ప్రేమికుడి గుర్తుగా ఈ రోజు వ్యాలంటైన్ డేగా పిలువబడుతుంది. Thank you.
Thank you.
రెండో ప్రశ్న ఏంటి అడగండి.
ఆంధ్ర రాష్ట్రంలో మరిచిపోలేని ప్రేమికుల జంట ఎవరు?
Bhagamathi, Quli Qutub Shah. రాచరికాన్ని మతాన్ని కాదన్న ప్రేమ ఆ జంటది. ప్రియురాలి పేరిట ఆనాడు అతను సృష్టించిన భాగ్యనగరమే ఈనాటి మన Hyderabad. Thank you.
Last question, ప్రేమకు నిర్వచనం ఏమిటి?
రాధాకృష్ణులది ఒక రకమైన ప్రేమ, లైలా మజ్నులది ఇంకో రకమైన ప్రేమ, దేవదాసు పార్వతులది మరో రకమైన ప్రేమ. ఒంటికి ఒంటికి మధ్య ఉండేది కామం, కంటికి కంటికి మధ్య ఉండేది ప్రేమ.
అదరగొట్టారు గురుగారు. ఏంటమ్మా నిలబడి చూస్తున్నావు? అందుకో చెయ్యి, ఆడు డాన్స్. కొంచెం జాగ్రత్తగా ఆడుకోండి. ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కాదు. అన్ని దగ్గర నుండి చూసుకుంటాను నేను. ఓహో, నమస్కారం అండి కొత్త పీడి గారు.
నువ్వు
నా పేరు హనుమంతులండి. కమిటీ చైర్మన్ గారి రికమెండేషన్ క్యాండిడేట్ ని. అవటానికి పీడీ అసిస్టెంట్ అయినా పెద్ద పనులేం చేయనండి.
మరేం చేస్తుంటావు?
నెల నెల టెన్షన్గా జీతం తీసుకుంటానండి. అప్పుడప్పుడు ఈ స్పోర్ట్స్ సంబంధించింది ఏమైనా పర్చేజ్ ఉంటే చేస్తుంటానండి.
అంతేనా?
అంతేనా అంటే అప్పుడప్పుడు మూడ్స్ ఉన్నప్పుడు బాల్ అందిస్తుంటానండి. అవును, ఇప్పుడు ఇంత డీటెయిల్స్ మీకు అవసరమా?
ఓహో, వెళ్ళి తీసుకురా.
అదేంటి బాబు అందరూ ఉందన్నారు?
ఇది ఒట్టి శాంపిలే, వెళ్ళి తీసుకురా.
శాంపుల్ ఎలా ఉందంటే ఇంకా ఒరిజినల్గా ఎలా తంతావా బాబు నువ్వు? అయ్యి బాబాయ్.
ఇప్పుడెందుకు రాగాలు తీస్తావు? డాన్స్ చేసినప్పుడు తెలియలేదా?
అది చేయలేదంటే కొత్తగొచ్చాడే డ్రిల్ మాస్టర్, ఆడు చేయించాడంట. అవునే చిట్టి, కుర్రాడు బాగుంటాడా?
వదినా, ముసలిదాన్ని నోరు మూసుకోమను.
సర్లే, కాపురం పెడతాను, గౌను పైకెత్తు.
ఏంటి బ్యాడ్ లాంగ్వేజ్? ఎలా భరించాడే మా తాత నిన్ను?
అందుకేగా పోయాడు.
ఈ పెయిన్ కిల్లర్ వేసుకో, రిలీఫ్ గా ఉంటుంది.
మరి ఈ వేడి నీళ్ళు ఎందుకు తగలెట్టానే? నా నెత్తిన పోసుకోవడానికా?
అబ్బా, ఎలా భరించాడే మా తాత నీ కోపాన్ని?
అందుకేగా పోయాడు.
రెండుసార్లు పేడా?
నువ్వు ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు పోతాడు. పడుకో, నీళ్ళు చల్లారిపోతున్నాయి.
అమ్మా,
ఈ సీను మీ నాన్న చూశాడనుకో, ఆ డ్రిల్ మాస్టర్ చేత డాన్స్ చేయిస్తాడు.